నమస్తే. జానపదం జ్ఞానపదం అనే కార్యక్రమం ద్వారా మనం చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. చాలా పాటలు వినున్నారు, చాలా సామెతలు, పొడుపు కథలు, ఇలా ఎన్నో కార్యక్రమాలు ఈ ప్రోగ్రాంలో చేస్తూ ఉన్నాం. నాతో పాటు ఉన్నారు కసిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మంచి జానపదాన్ని వినిపించడానికి. ప్రతి ఎపిసోడ్లో చెప్తున్నప్పటికీ తెలుగు మర్చిపోతున్న కాలం వచ్చేసింది. తెలుగు అంటే తెలుగు కూడా ఒక సబ్జెక్ట్లా ఫీల్ అవుతున్నారు. కానీ తెలుగు అనేది మన మాతృభాష, మన జీవన విధానాన్ని నేర్పించే భాష. మనం ఎలా పుట్టామో తెలుగు కూడా అలాగే ఉండాలి, మనతో పాటే ఉండాలి, అంతరించిపోకూడదు. అంతరించిపోకూడదు అంటే మన సంపదని అందరికీ చేరువ చేయాలి కదా. అందుకని ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఇలాంటి పాటలను కూడా పిల్లలకి వినిపించే ప్రయత్నం చేయండి. చాలా శ్రద్ధగా వింటారు. తెలియకపోతే మీరు ఖచ్చితంగా దానికి సంబంధించిన అర్థాన్ని చెప్పే ప్రయత్నం కూడా చేయండి. నమస్కారం అండి. ఈరోజు ఎలాంటి పాట వినిపించబోతున్నారు? దేనికి సంబంధించి వినిపించబోతున్నారు జానపదం?
కుటుంబం అన్నాక అందరు ఉంటారండి. అందులో భార్యాభర్తలు, వాళ్ళు పనిచేసేవాళ్ళు వాళ్ళిద్దరు, పెద్దవాళ్ళు అత్తమామలు ఉంటారు, పిల్లలు ఉంటారు, అందరు ఉంటారు. కొత్తగా పెళ్ళి అయిన తర్వాత సాంసారిక జీవితం ఒక విధంగా ఉంటుంది, వేగంగా నడుస్తుంది. అయితే ఆ జీవితంలో అప్పుడప్పుడు సరసాలు ఉంటాయి, విరసాలు ఉంటాయి.
అవును.
ఆ సరసాలు విరసాల్లో భర్త అలగొచ్చు, లేకుంటే భార్య అలగొచ్చు. భర్త అలిగితే భార్య బ్రతిమాలాల్సిందే, ఆ తర్వాత భార్య అలిగినట్టయితే భర్త బ్రతిమాలాల్సిందే. కాబట్టి ఆ విధంగా భార్యను బుజ్జగించడానికి భర్త చేస్తున్నటువంటి ప్రయత్నము ఎలాంటిది అంటే, ఇది కేవలం వ్యవసాయంలో ఉండి, పల్లెటూరులో ఉండి, శ్రమజీవనంలో ఉన్నటువంటి వాళ్ళు ఏ విధంగా ఆమెను తినమని అడగడము, లేకుంటే కట్టమని అడగడము అడుగుతున్నటువంటిది ఇది. ఆమె మాట్లాడడం లేదు, కానీ వీళ్ళిద్దరి మధ్యన ఒక తడక ఉంది. ఆ తడకను చెప్తున్నాడు ఇతను. ఏమని చెప్తున్నా అంటే, కళ్ళు లొట్టి తెచ్చినాను తడకలోన పెట్టినాను తాగు మాని చెప్పవే తడకా తడకా. కళ్ళు లొట్టి తెచ్చినాను తడకలోన పెట్టినాను తాగు మాని చెప్పవే తడకా తడకా. పట్టు చీర తెచ్చినాను పెట్టెలోన పెట్టినాను కట్టమాని చెప్పవే తడకా తడకా. తడకకే చెప్తుంటాడు, అంటే తనకే చెప్తున్నాడు అని తెలుసు. పట్టు రైక తెచ్చినాను కొట్టెలోన పెట్టినాను తొడగమాని చెప్పవే తడకా తడకా. బంతి పూలు తెచ్చినాను దొంతి మీద పెట్టినాను పెట్టమాని చెప్పవే తడకా తడకా. పచ్చగాజులు తెచ్చినాను సంచిలోన పెట్టినాను తొడగమాని చెప్పవే తడకా తడకా. కొత్త గొంగడి తెచ్చినాను మంచం మీద వేసినాను ఉరగమాని చెప్పవే తడకా తడకా. తడకను బేస్ చేసుకొని చెప్పడం అనమాట ఇక్కడ. అంటే ఆమె పేరు తడక కాదు, అయితే ఆ తడకతోటి చెప్పుతూ ఉన్నటువంటివన్నీ ఆమెకి అనేటటువంటిది ఆమె తెలుస్తూనే ఉంటుంది.
ఆమె వినాలి అన్న ఉద్దేశం. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆమెకి ఏమేమి ఇష్టమో అన్నీ తెచ్చినాడు.
హ్మ్.
ఎప్పుడో ఆమె ఎప్పుడు నువ్వే తాగుతావా ఇంటికి దేవా అని అని ఉంటుంది.
హ్మ్.
కాబట్టి కళ్ళు తెచ్చినాను అన్నాడు.
హ్మ్.
ఏనాడన్నా పండుగ నాడన్నా పట్టు చీర తీసుకొస్తావా లేదా అని ఎప్పుడో అని ఉంటుంది. కాబట్టి ఆ విధంగా పట్టు చీర, పట్టు రవిక అనేటి ఉపయోగించాడు.
హ్మ్.
ఒట్టి చేతులతో వస్తావంటే ఎప్పుడైనా బంతిపూలు అయినా పట్టుకురావా మన పొలంలోనే కదా అని అని ఉంటుంది.
హ్మ్.
కాబట్టి వరుసగా ఇవన్నీ వచ్చినాయండి.
హ్మ్.
గాజులు, పూలు, చీరలు, ఆ తర్వాత ఈ కింద పరుచుకునేటటువంటి గొంగడి మొదలైనవి.
హ్మ్.
ఇవన్నీ వరుస పెట్టి వచ్చినటువంటి ఇవి. కాబట్టి సాంసారిక జీవితంలో సరిగమలు ఉంటాయి, విరసాలు ఉంటాయి, సరసాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్.
వీటన్నింటితో కష్టపడుతూనే ఇష్టపడుతూ ఉండడం అనేటటువంటిది ఉంటుంది.
రైట్. హ్మ్.
కాబట్టి కష్టంలో కూడా ఇష్టాన్ని పెంచుకుని జీవించడం అనేటటువంటిదే సమరసత కిందికి వస్తుంది, సామరస్యంతో బతకడం కిందికి వస్తుంది అని చెప్పొచ్చండి.
రైట్. హ్మ్.
ఇలాంటివి ఎన్నో పాటలు మనకు వినిపిస్తాయి.
అవును. ఇక కుటుంబ వ్యవస్థలో చాలా వరకు ఇలాంటి పాటలే కాదు, మాటలు కూడా వినపడుతుంది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అయితే చాలా వరకు ఇండైరెక్ట్ స్పీచ్ ఈ మధ్య కాలంలో మనం ఇంట్లో వింటూ ఉంటాం. పిల్లల మీద పెట్టో, లేకపోతే గోడలకో, లేకపోతే ఇంకో దానికో, ఇంకో దానికో చెప్తూ నాకే చెప్తున్నారు అని ఎదుటి వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా ఇంట్లో భార్యలు కానీ, భర్తలు కానీ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ చిట్టీలు రాయటం. ఇప్పుడు సెల్ ఫోన్‌లొచ్చాయి కాబట్టి మెసేజ్‌లు నడుస్తూ ఉంటాయి. మెసేజుల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏదైనా అంతరార్థం ఒకటే. దాని వెనకాల ఉన్నటువంటి భావం ఒకటే. మాట్లాడకుండా ఉండలేరు. మాట్లాడకపోతే నడవదు. మరి ఏమిటి దానికి ఎలా అంటే ఇలాంటి పాటలు గతంలో ఉండేవి అని పిల్లలకి చూపించండి. అందరికీ షేర్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంకటరెడ్డి గారిని మీరు ప్రత్యేకంగా కలవాలి ఇలాంటి విషయాలకు సంబంధించి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్‌కి కాల్ చేయండి. మరో మంచి అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.